Welcome to my channel Veena's paradise story world. Story వినే వాళ్ళందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. అప్పుడు మాత్రమే ఛానల్ ఇంకా మంచి పొజిషన్లో ఉంటుంది. ఇంకా మీలాంటి చాలామందికి ఛానల్ తెలుస్తుంది. అలాగే ఇంకా మంచి లవ్ స్టోరీస్ మీ ముందుకు వస్తాయి. సో స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇప్పుడు ఏం సమాధానం చెప్పినా ఆమె నొచ్చుకుంటుంది. అది తనకి ఇష్టం లేదు. అందుకే ఏ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నాడు. చెప్పు వీర్, ఈ ప్రేమ నాకు జీవితాంతం అందిస్తావా? అడిగింది మళ్ళీ. నీలు, కొన్ని తూర్లు మనకు కావాల్సింది దొరికినప్పుడు ప్రశ్నలు వేయకుండా దాన్ని ఆస్వాదించాలా, అది ప్రేమైనా ఏదైనా అన్నాడు. అతని మాటల్లో అంతరార్థమేంటో అర్థమైంది. ఇంకేం మాట్లాడకుండా అతని ప్రేమని ఆస్వాదిస్తూ ఉంది. నీలిమాకి తినిపించేశాక అలా మంచం మీద కూర్చున్నాడు వీరు. అతని చేతిని చుట్టుకొని అతని భుజం మీద తలవాల్చింది నీలిమ. అతన్ని చుట్టుకొని ఉన్న ఆమె ఒంటి వేడి అతని చేతిని తాకింది. కాస్త దూరం జరిగి, ఏ నీలు, నీ ఒళ్ళేందమ్మి అట్ట వేడిగా ఉండాది అడిగాడు. జ్వరం వస్తే వేడిగా ఉండకుండా మరెలా ఉంటుంది అంది. జ్వరమా? ఎప్పటి సంది అడిగాడు. నాలుగు రోజుల నుండి చెప్పింది తీరిగ్గా. మరి డాక్టర్ దగ్గరికి పోలేదా అడిగాడు. సరిపోయిందిలే, డాక్టర్ దగ్గరికి పోవాలి అంటే ముందు ఇంట్లో చెప్పాలి కదా అంది. మరి ఇంట్లో ఎందుకు చెప్పలేదు అడిగాడు. ఇంట్లో చెప్తే జ్వరమని వంక చెప్పి హైదరాబాద్ రానివ్వకుండా ఆపేస్తుంది మా అమ్మ. అసలే నీతో గడపాలని నేను ఎన్ని రోజులు బట్టి ప్లాన్ చేసుకుంటున్నాను, మొత్తం వేస్ట్ అయిపోతుంది. అందుకోసమనే ఇంట్లో చెప్పలేదు అంది. పిచ్చిగాని ఎక్కినాదా నీకు అని ఆమె నుదురు మీద చెయ్యి వేసి, చూడు ఎట్టా కాలిపోతా ఉండాదో ఒళ్ళు, ఇంత జ్వరం పెట్టుకొని ఇప్పుడు ఈ హైదరాబాద్ వచ్చుడు అంత అవసరమా అన్నాడు. అవసరమే, నీతో గడిపే ఆ ఒక్క క్షణం కోసం నా ప్రాణం పోయే ఆఖరి నిమిషం వరకు ఎదురు చూస్తూనే ఉంటాను. నీకోసం ఈ జ్వరమేంటి, ఏం వచ్చినా తట్టుకుంటాను అంది. ఆమె ప్రేమ చూశాక వీరుకి మాటలు కరువైపోయాయి. గొంతు మోగబోయింది. మాటలు కూడా కష్టంగా వస్తున్నాయి. ఎందుకు నీలు, నేనంటే నీకంత పిచ్చి అడిగాడు. ఎందుకని అడగొద్దు, నేను చెప్పలేను. ఎందుకు నీ మీద ప్రేమ పుట్టిందో చెప్పలేను. కానీ ఎంత ప్రేమిస్తున్నానో అడుగు, చెప్తాను. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నువ్వు పక్కనుంటే సంతోషంగా ఉంటుంది. నువ్వు నా నుండి కొంచెం దూరం వెళ్ళినా ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తుంది. నువ్వు నాకెక్కడ దూరం అయిపోతావా అన్న ఆలోచన వస్తేనే చచ్చిపోవాలి అనిపిస్తుంది అంది. ఆమె నోటికి చేతిని అడ్డం పెట్టాడు. ఆమె కళ్ళలోకి చూస్తూ ఉన్నాడు. ఆ కళ్ళల్లో అంతులేని ప్రేమ, ఆమె గుండెల్లో చెప్పలేనంత ఆరాధన. అది అతని మనసు వరకు ఎప్పుడో చేరింది. నీలిమ ప్రేమ అతన్ని పూర్తిగా పిచ్చివాడిని చేసేసింది. ఎంతలా అంటే అతని ఉనికిని మర్చిపోతున్నంత గాఢంగా అల్లుకుంది ఆమె ప్రేమ అతని చుట్టూ. ఆమెకి దూరంగా ఉండాలని, ఆమె ముందు తన ప్రేమ బయటపడకూడదు అని కంట్రోల్ చేసుకుంటున్నా ఇక అతని వలన కాదు అని అర్థమైంది. అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఉంది నీలిమ. ఆ చూపుల్లో భావాల కంటే ప్రశ్నలే ఎక్కువ కనిపిస్తున్నాయి అతనికి. ఆ ప్రశ్నలు అతన్ని ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. వాటికి జవాబు చెప్పకపోతే ఊపిరి ఆగిపోతుందేమో అన్నట్టుంది అతనికి. కానీ ఎందుకో గొంతు పెగలడం లేదు. అతనికి ఉన్న హద్దులన్నీ అతన్ని ఆపుతున్నాయి. కానీ ఆమె ప్రేమ ఆ హద్దులన్నీ చెరిపేయమని చెప్తుంది. ఇప్పుడు అతనికి అతని మనసుకి మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుంది. అతని అంతర్మథనం అతని కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఆమె అలా అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంటే అతనికి తెలియకుండానే అతని కళ్ళు ఎన్నో ఊసులు చెప్తున్నాయి ఆమెతో. అతని గుండెల మీద వాలి I love you Veeru, I love you so much అంది. ఆ మాట అతని గుండెల్ని పిండేస్తూ ఉంది. I love you నీలు అని గట్టిగా అరిచి చెప్పాలి అనిపించింది. కానీ చెప్పలేడుగా. చాలా అసహనంగా అనిపించింది అతనికి. ఆమెని దూరం నెట్టేశాడు. ఎందుకో ఆ నిమిషం అతని నుండి ఆ దూరం ఆమె భరించలేకపోయింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతని కాలర్ పట్టుకొని, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఎందుకు నా మనసుతో ఆటలాడుకుంటున్నావు? ఎందుకు ఎందుకు ఇలా నన్ను ఏడిపిస్తున్నావు చెప్పు అని ప్రశ్నించింది. ఆమె అడుగుతున్న ఒక్కో ప్రశ్న ఒక్కో బాణంలా అతని గుండెల్ని చీల్చేస్తూ ఉంటే తట్టుకోవడం అతని వలన కాలేదు. పెదవి విప్పి చెప్పలేని అతని మనసులోని భావాలన్నీ పెదవులు మూసి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని ఆమె పెదవుల్ని అతని పెదవులతో బంధించాడు. ఊహించని చర్యకి షాక్ అయింది నీలిమ. నాలుకతో నాలుక పొడవు కొలుస్తూ ఎంత ఉధృతంగా ముద్దు పెట్టాలో అంత ఉధృతంగా ముద్దు పెడుతూ ఉన్నాడు. కళ్ళు విప్పార్చి అతని కళ్ళలోకి చూస్తూ అతని మనసు, ఆ మనసులో ఉన్న ప్రేమ చదివే ప్రయత్నం చేస్తూ ఉంది ఆమె. అతని మనసులో ఉన్న ప్రేమ అతని ముద్దులో తెలుస్తూ ఉంటే ఆ భావాల్ని చదువుతున్న ఆమె కళ్ళల్లోంచి నీళ్లు వచ్చేస్తూ ఉన్నాయి. ఆమె ప్రేమకి అతని నిస్సహాయతకి నడుమ నలిగిపోతున్న మనసు శాంతించే వరకు ఆమె పెదవులతో సమరం చేస్తూనే ఉన్నాడు. ఆమెకి ఊపిరి భారమవుతూ ఉంది. ఆ విషయం అతనికి తెలుస్తూనే ఉన్నా ఆమెకు ఊపిరి అందిస్తూ ఉన్నాడు తప్ప ఆమెని వదలట్లేదు. అతని ముద్దులో అంతులేని ప్రేమ కనిపిస్తుంది తప్ప ఏ కోసాన కూడా కోరిక కనిపించట్లేదు. కాసేపు ముద్దు పెట్టుకున్నాక ఆమె పెదవులు వదిలి ఆమెని గట్టిగా హత్తుకున్నాడు. అతని కళ్ళల్లో నుండి వస్తున్న కన్నీళ్లతో ఆమె భుజం తడిసిపోయింది. అతన్ని చుట్టుకుంది. ఒకరి కౌగిట్లో మరొకరు ఒదిగిపోయారు. అలా ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలీదు. కాసేపటికి ఆమె నుండి దూరం జరిగాడు. కొన్నిసార్లు ఎన్నో మాటలు ఇవ్వలేని ఓదార్పు ఒక్క కౌగిలింత ఇస్తుంది. అలా నీలిమ కౌగిలింతలో అతనికి ఓదార్పు దొరికింది. అతని మనసులో రేగుతున్న అలజడి కాస్త తగ్గింది. ఇప్పుడు ఆమె మనసులో మొదలైంది ఆ అలజడి. ఆ అలజడికి గుర్తుగా ఆమె కళ్ళల్లో కన్నీళ్లు సుతిమెత్తగా ఆమె చెంపల్ని తాకుతూ ఉంటే తన మునివేళ్లతో ఆమె కన్నీళ్లను తుడిచాడు. ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టి ఆమెను వదిలాడు. వీరు పిలిచింది. ఏంది నీలు అన్నాడు. ఇప్పుడు మనం ఊరు వెళ్ళిపోతే మళ్ళీ ఎన్ని రోజులకి ఇలాంటి అవకాశం వస్తుందో తెలీదు. ఇంకా మిగిలింది ఒక్కరోజు మాత్రమే. ఈ ఒక్కరోజు నాతో సంతోషంగా గడపొచ్చు కదా, ప్లీజ్ వీరు అంది బతిమాలుతూ. ఆమె కోరిక కాదనాలి అనిపించలేదు. ఎందుకంటే నీలు అంటే అతనికి ప్రాణం. తన్ని అంత ఇష్టపడుతూ తన కోసమే బతుకుతున్న అమ్మాయి అడిగిన చిన్న కోరిక కాదు అని ఎలా చెప్పగలడు? అట్నేలే అన్నాడు. ఇప్పటికే సానా ఆలస్యమయ్యుండది, పండుకో నీలు అన్నాడు. నేను నీ పక్కన పడుకుంటాను అంది. వీరు మంచం మీద పడుకున్నాడు. నీలు అతని గుండెల మీద పడుకుంది. ఆమె తల అలా నిమురుతూ ఉంటే అతని మెడ చుట్టూ చేతులు వేసి అతన్ని చుట్టేసి అలాగే నిద్రలోకి జారుకుంది. ఆమెను తన కౌగిట్లో పొదువుకున్నాడు గాఢంగా. ఆమెను చూస్తూ కూర్చున్నాడు. నిమిషాలు గంటలు గడిచిపోతూనే ఉన్నాయి కానీ అతనికి మాత్రం రెప్పలు పడ్డం లేదు. ఆమెనే చూస్తూ ఉన్నాడు అలా అంతే. తెలతెలవారుతూ ఉంటే రుద్ర కౌగిట్లో ఉన్న దక్షకి మెల్లగా మెలకువ వచ్చింది. పక్కన చూస్తే ఆమెను చుట్టుకొని పడుకొని ఉన్నాడు రుద్ర. అతని మీదకి ఒరిగి అతన్ని ప్రేమగా చూస్తూ రాత్రి జరిగినవన్నీ గుర్తు చేసుకుంది. మీరు ఒక రాయి అనుకున్నా మీలో కూడా నీళ్లున్నాయని, అవి బాధ కలిగినప్పుడు వేడెక్కుతాయని చాలా ఆలస్యంగా తెలుసుకున్నాను రుద్రగారు అంది అతని తల నిమురుతూ. ఆమె స్పర్శకి మెలకువ వచ్చి చూస్తే అతన్నే తదేకంగా చూస్తూ ఉన్న ఆమె కనిపించింది. అతను లేవగానే చప్పున అతని మీద నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని తన మీదకు లాక్కున్నాడు. ఏం చూస్తాండావమ్మీ అడిగాడు. ఏం లేదు అంది. అరే చెప్పు, ఏదో ఆలోచిస్తా ఉండావు, ఏందది అడిగాడు. చాలామంది ఆడవాళ్ళకి భర్త దగ్గర జీవితాంతం ప్రేమ దొరుకుతుందేమో కానీ నాకు మీ దగ్గర జీవితమే దొరికింది. నాకు జీవితాన్ని, ఆ జీవితంలో ప్రేమని ఇచ్చిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా చూసుకుంటున్నా రుద్రగారు. ఏం చూడకూడదా అడిగింది. ఎందుకు చూడకూడదు? నువ్వు కాకుండా నన్నట్ట ఇంకెవరు చూస్తారు? ఆ హక్కు ఇంకా ఎవరికి ఉండాది నీకు తప్ప అన్నాడు ఆమెను ఇంకాస్త మీదకి లాక్కుంటూ. ఆమె పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. ఆమె నడుం చుట్టూ పట్టు బిగించాడు. ఏం చేస్తున్నారు రుద్రగారు, వదలండి అంది. ఇప్పుడు నిన్నేం చేసే ఉద్దేశం లేదు కానీ కాసేపు గమ్మునుండు అన్నాడు ఆమెను గట్టిగా హత్తుకొని. అతని బాహువుల్లో పొందిగ్గా ఇమిడిపోయింది ఆమె. దక్ష, నిన్న గుడికి పోదాము అనుండావు కదా, ఈ దినం పోదామా అడిగాడు. వెళ్దాం రుద్రగారు, అమ్మమ్మ ఎప్పటి నుండో వెళ్ళమని చెప్తున్నారు కదా అంది. ఈ దినం వీరు పుట్టినరోజు అన్నాడు. అవునా అంది ఆశ్చర్యంగా. అవును.
ఆడు ఈడే ఉండుంటే ఇద్దరం కలిసి గుడికి వెళ్ళేవాళ్ళం. అది కూడా ఆడి బలవంతం మీదే. ఈ ఏడు ఆడు లేడు కదా, అందుకే మనిద్దరం పోయి ఆడి పేరు మీద అచ్చం చేయించి వద్దాం అన్నాడు. అలాగే రుద్రగారు అంది. ఆమె నుదురు మీద ముద్దు పెట్టి భిన్న తయారుకా పోదాము అన్నాడు. కౌగిలి కాస్త వసూలు చేసి సరే అనేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. వీరు కౌగిల్లో ఉన్న నీలు మగతగా నిద్రలేచింది. నీలుని గుండెలకి హత్తుకొని గాఢ నిద్రలో ఉన్నాడు వీరు. అతన్ని చూస్తూ ఉండిపోయిందలా. ఆ నిమిషం కాలం అలాగే ఆగిపోతే బావున్ను అనిపించింది ఆమెకి. అతని గుండెల మీద జీవితకాలం అలాగే నిలిచిపోతే బాగున్ను అనిపించింది. కానీ అది ఆమె చేతిలో లేదు. అతని నిద్రలో ఉన్నంత వరకు మాత్రమే ఆమెకి ఆ అవకాశం. నిద్ర లేచిన వెంటనే అతని మనసులో ఎంత ప్రేమున్నా కావాలనే ఆమెని దూరంగా నెట్టేస్తాడు. ఆ విషయం ఆమెకి తెలియంది కాదు. కానీ తను ప్రాణంగా ప్రేమించిన మనిషి కౌగిల్లో ఉంది ఆ నిమిషం. ఇంకా దేని గురించి ఆలోచించొద్దని ఆమె మనసు చెప్తూ ఉంటే అతని గుండెలకి తలానించి అలాగే ఉండిపోయింది. ఆ నిమిషం అతనికి అంత దగ్గరగా ఉన్నందుకు సంతోషపడాలో లేకపోతే ఆ సంతోషం శాశ్వతం కాదని తెలిసి బాధపడాలో ఆమెకి అర్థం కావడం లేదు. వచ్చినప్పుడు ఎంత సంతోషంగా వచ్చింది. కానీ నిమిషం నిమిషం గడుస్తున్న కొద్దీ అతన్ని వదిలి వెళ్ళాలి అన్న ఆలోచన ఆమె మనసుని కుదురుగా ఉండనివ్వడం లేదు. ఎందుకో అతని నుండి దూరంగా ఉండాలి అంటే ఆమెకు ప్రాణం పోతుందేమో అనిపిస్తుంది. అదే విషయం గురించి ఆలోచిస్తూ ఉంది. అప్పుడే వీరుకి మెలకువ వచ్చింది. అతని గుండెల మీద ఉన్న ఆమె తల ప్రేమగా నిమిరాడు. తల పైకెత్తి అతన్ని చూసింది. ఎప్పుడు లేచుండావ్? అంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తా ఉండావు? అడిగాడు. అతని నుండి దూరం జరిగి ఏం లేదు అంది మూత ముడుచుకొని. ఏమైనాది నీలు, చెప్పు అడిగాడు. ఎందుకు టైం ఇంత ఫాస్ట్గా గడిచిపోతుంది? మనం వచ్చి అప్పుడే ఒక రోజు అయిపోయింది. ఇంకా నేను నీతో ఉండేది ఒక్కరోజే. ఆ తర్వాత నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతావు అంది. అరే ఏడికి పోతాను, ఊరికే కదా మనం పోయేది అన్నాడు. ఆ ఊరికి పోయాకే కనీసం నన్ను పట్టించుకోవు కూడా అంది. అట్టా ఏముండదులే అన్నాడు. నేను నిన్ను వదిలేసి వెళ్ళను వీరు, ప్లీజ్ నన్ను నీ లైఫ్ నుండి పంపించేయొద్దు అంది కళ్ళ నిండా నీళ్లతో. ఆమె కళ్ళల్లో నీళ్లు చూడగానే వీరు మనసు భారంగా అయిపోయింది. ఏయ్ నీలు, ఏడవకమ్మి అన్నాడు. వీరుని గట్టిగా హత్తుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. ఆమె అలా ఏడుస్తూ ఉంటే అతని హృదయం ద్రవించుకుపోతుంది. నీలు ప్లీజ్, నువ్వట్ట ఏడవకమ్మి, సూసి తట్టుకోవడం నా వల్ల కావట్లేదు అన్నాడు ఆమె తల నిమిరి. అతని భుజం మీద తలవాల్చి తన గుండెల్లో భారమంతా దిగిపోయే వరకు ఏడ్చేసింది. ఆమెని కౌగిలి నుండి దూరం జరిపి, ఎప్పుడో జరిగిన దాని గురించి ఇప్పుడెందుకమ్మి ఆలోచించడం, ఈ నిమిషం నువ్వు కోరుకున్నట్టు నాతో సంతోషంగా ఉండావు కదా, మిగతా అన్నీ ఆనక నిమ్మలంగా ఆలోచించుకోవచ్చు అన్నాడు. అతను చెప్పింది కూడా నిజమే అనిపించింది. తనకి మిగిలింది ఇంకా కొన్ని గంటలే. ఈ కొన్ని గంటలైనా అతనితో సంతోషంగా గడపకుండా ఇలా ఏడుస్తూ ఉంటే టైం అంతా వేస్ట్ అయిపోతుంది అని అర్థమైంది.
సరేలే, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, మనం గుడికి వెళ్దాం అంది కళ్ళు తుడుచుకొని. సరే నీ ఇష్టం అన్నాడు. నీలు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. వీరు దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, ఎట్టా చెప్తే నీకు అర్థమవుతుంది నీలు, నువ్వు నేను కలవడం కష్టమే కాదు అసాధ్యమని. ఎట్టా చెప్పినా అర్థం చేసుకునే స్థితిలో నువ్వు లేవు, అర్థమయ్యేలా చెప్పే స్థితిలో నేను లేను. నువ్వు నాతో జీవితాంతం ఉండేదానికి మీ ఇంట్లో ఒప్పుకోరమ్మి. నిన్ను నాతో తీసుకుపోయేదానికి అవకాశం లేదు. ఎందుకంటే నేను అన్నని మోసం చేయలేను. ఇక ఎట్టా అమ్మి మన ఇద్దరి పెళ్ళి జరుగుతుంది. కానీ ఆ మాట చెప్తే నువ్వు తట్టుకోలేవు. నీ కంట్లో నీళ్లు చూస్తే నా ప్రాణం పోతాది. ఎట్టాగా నువ్వు కోరుకున్న సంతోషాన్ని ఇవ్వలేను. కనీసం ఈ ఒక్కరోజు నాతో సంతోషంగా ఉండాలన్న చిన్న కోరికైనా తీర్చాలి. కనీసం అప్పుడైనా మన ప్రేమకు నేను చేస్తున్న ద్రోహానికి కొంత ప్రాయశ్చిత్తం కలుగుతుందేమో అనుకున్నాడు. అతని మనసు చాలా భారంగా ఉంది. మనం ఎవరినైనా ప్రాణంగా ప్రేమిస్తే కొన్ని సందర్భాల్లో ఆ మనిషి మన జీవితంలో శాశ్వతంగా ఉండే అవకాశం ఉండదు. దూరంగా పంపించేయడానికి మనసు రాదు. అలాంటప్పుడు ఆ మనిషి పడే నరకయాతన ఎలా ఉంటుంది అంటే ఆ నరకం ముందు చావు కూడా చాలా చిన్నదిగా అనిపిస్తుంది. ఇప్పుడు వీరు పరిస్థితి అలాగే ఉంది. గుండెల్లో ఆమె జ్ఞాపకాల సడి ఉంది. కానీ ఆమె దూరం అవుతుందన్న ఆలోచన వస్తున్న ప్రతిసారి ఊపిరి మాత్రం ఉన్నట్టుండి పోతున్నట్టు అనిపిస్తుంది అతనికి. వీరుకి పిచ్చెక్కినట్టు అనిపిస్తూ ఉంటే తల నేలకు వాల్చి జుత్తులోకి వేలు జొప్పించి బాధపడుతూ కూర్చున్నాడు. ఇంతలో అతని ఫోన్ మోగింది. డిస్ప్లే మీద నెంబర్ చూడగానే కన్నీళ్లు తుడుచుకొని గొంతు కాస్త సవరించుకొని చెప్పన్నా అన్నాడు ఫోన్ లిఫ్ట్ చేసి. పుట్టినరోజు శుభాకాంక్షలు రా వీరు, నువ్విట్టాంటి పుట్టినరోజులు వంద జరుపుకోవాలా, నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలా అన్నాడు రుద్ర. అప్పటి వరకు బాధతో ఉన్న అతని ముఖంలోకి తెలియకుండానే చిరునవ్వు వచ్చి చేరింది. Thanks అన్నా అన్నాడు. అప్పుడే దక్ష ఫ్రెష్ అయి వచ్చింది. రుద్ర చేతిలో ఫోన్ తీసుకొని happy birthday to you Veeru అని చెప్పింది. Thank you వదినా అన్నాడు. సరే ఇదిగో మీ అన్నయ్యకి ఫోన్ ఇస్తున్నాను మాట్లాడు అని ఫోన్ రుద్రాకి ఇచ్చేసి రెడీ అవ్వడానికి వెళ్ళింది. నువ్వు లేవు కదా, నీ బదులు నేనే గుడికి పోతా ఉండాను, నువ్వు ఆడ పని చూసుకొని నిమ్మలంగా రా సరేనా అన్నాడు. అట్నే అన్నా అన్నాడు వీరు. ఉంటాన్రా భద్రం అనేసి ఫోన్ పెట్టేశాడు. వీరు దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్న నిన్నెట్టా అన్నా మోసం చేసేది, నా వల్ల కాదు కనుక నీకోసం నా ప్రాణానికి ప్రాణమైన నీలుని వదిలేయాలి, ఇదే ఈ సమస్యకి పరిష్కారమేమో బహుశా అనుకున్నాడు. కానీ ఎందుకో ఆ పరిష్కారం అతని మనసు స్వీకరించను అంటుంది. కానీ తప్పదు, స్వీకరించి తీరాలి. ఇదే దృఢంగా నిశ్చయించుకున్నాడు. కొన్నిసార్లు సమస్యలే కాదు, వాటికి మనం వెతికే పరిష్కారాలు కూడా మనుషుల్ని మనసుల్ని చెప్పలేనంత వేదనకి గురిచేస్తూ ఉంటాయి. అందుకు వీరు నీలు ప్రేమే ఒక ఉదాహరణేమో. నీలు ఫ్రెష్ అయి వచ్చింది. నాకు చెప్పి నువ్వేం ఆలోచిస్తున్నావు అడిగింది. ఏం లేదు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
రుద్ర రెడీ అయ్యి దక్ష కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. గులాబీ రంగు మీద గోల్డ్ బార్డర్తో ఉన్న చీర కట్టుకొని రెడీ అయింది. ఆమెను చూడంగానే నిజంగానే అరవిరిసిన రోజా పువ్వులాగా కనిపించింది రుద్ర కంటికి. ఆమెను చూస్తూ ఉండిపోయాడు. ఆమెను చూస్తున్నప్పుడు అతని కళ్ళల్లో వచ్చిన మెరుపు ఆమె దృష్టి దాటి పోలేదు. రుద్ర చూపుల బాణాలు సూటిగా ఆమెను తాకుతూ ఉంటే వాటి నుండి తప్పించుకోలేక అవస్థలు పడుతోంది ఆమె. ఆమెకి కాస్త దగ్గరగా జరిగి ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. ఆమె పెదవులు సన్నంగా విచ్చుకున్నాయి. ఇక పోదామా అడిగాడు. పోదాం రుద్రగారు అంది. ఇద్దరూ కిందకు నడిచారు. అమ్మమ్మ గుడికి వెళ్ళొస్తాం చెప్పింది దక్ష. పోయిరాండమ్మి అన్నారు. అలాగే అని చెప్పి బయటకు నడిచారు ఇద్దరు. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటే అన్నపూర్ణ గారి మనసు నిండిపోయింది. వాళ్ళిద్దరినీ అలా సంతోషంగా చూడాలి అని ఆమె కల నెరవేరడంతో ఇక ఆవిడ ఆనందానికి అవధుల్లేవు. దక్ష రుద్ర ఇద్దరూ జీపులో గుడికి బయలుదేరారు. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్లలో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.